అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య, చేయూతనిచ్చే వాడయ్యా మా సీతారామయ్య, చేయూతనిచ్చే వాడయ్యా మా సీతారామయ్య, కోర్కెలు తీర్చే వాడయ్యా కోదండ రామయ్య, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య.
Shri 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 number king Bhagat Singh యువజన సంఘం వీధి ఒకటో వార్డు వరసిద్ధి వినాయక స్వామిని నవరాత్ర మహోత్సవాలు అర్చించి పూజించి నేడు నిమజ్జన మహోత్సవం తీసుకొని వచ్చినారు. భగత్ సింగ్ యువజన సంఘం చిదంబరం వీధి ఒకటవ వార్డు భక్తులు సతీష్, ఉపేంద్ర, రఘు, ఆనంద్, సూరి, అశోక్, భరణి, ఏక్నాథ్, చైతన్య, చిన్ని, నర్సింగ్, కృష్ణ, చిన్ని, కన్నా, బంతి, బద్రి వేడుకుంటూ ఉన్నాం.
రాజ్యము నేలే రామయ్య, తండ్రి మాటకై పదవిని వదలి అడవులకేగెనయా. నదులు జనులను కావగా రాక్షసుడపహరించితే ఆక్రోశించెనయా.
శ్రీ చిన్న రంగరాజు వీధి మొదటి ఒకటవ టౌన్ ఏకదంత వినాయక యూత్ కమిటీ వారు లోకేష్, చరణ్ రాజ్, మధు, ఈశ్వర్, సుధాకర్, రమేష్, నాని, భరత్, విష్ణు, రాజు, మధు, కృష్ణ, సాయి తేజ వారి భక్త బృందం చక్కగా వరసిద్ధి వినాయక స్వామిని పూజించి గత తొమ్మిది రోజుల నుండి స్వామికి విశేష అర్చనలు చేసి నేడు నిమజ్జన మహోత్సవం తీసుకొని వచ్చి ఉన్నారు. ఆ భక్త బృందానికి ఆ యొక్క దేవదేవుని యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఉన్నాం. ఈ శుభ సాయంకాలం ఈ దేవనగర్లో ఉండేటువంటి కేసీ కెనాల్ ప్రాంతం అంతా కూడా భక్త జనాలతో కిక్కిరిసిగా ఉన్నది.
మొక్కున్నాను ఒకసారి ఇట్లా మొక్కు.
శ్రీ అయ్యప్ప స్వామి టెంపుల్ భాస్కర్ నగర్ వారు వరసిద్ధి
కొండంత నీ పెను భారం ముచ్చెమటలు కట్టిందిరా, ముజ్జగములు తిప్పిందిరా. ఓ ఓ, ఓ, జన్మ ధన్యం. అబ్బాయిగా ఉండగల ఎంతటి వరం అబ్బాసుత ఎందరికి లభించురా. ఎలుగు కథ చిత్రం కదా. దండాలయ్యా ఉండాలయ్యా దయించయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవ. శివుని శిరసు సింహాసనం పొందిన చంద్రుని
బృందానికి అందరికీ కూడా ఆ వరసిద్ధి వినాయక స్వామి యొక్క సంపూర్ణ ఆశీస్సులు శుభ పరంపర ఉండాలని కోరుకుంటూ ఉన్నాం. నిజంతో ఈ యొక్క ఈ ప్రాంతమంతా కూడా ఎంతో ఎంతో ఆనందదాయకంగా శోభాయమానంగా సర్వాలంకార రూపధారి అయినటువంటి తనువు మొత్తం కూడా పులకింపజేస్తూ ఉన్నట్టుంటుంది. అటువంటి ఈ యొక్క ఇంతవరకు వినాయక స్వామి తొంగి తొంగి చూస్తూ ఆ వరసిద్ధి వినాయక స్వామి యొక్క నిమజ్జన మహోత్సవాన్ని వీక్షించి ఆనందపడుతూ ఉన్నారు. కాబట్టి ఈ శుభ సాయంకాలం సర్వదేవతలు కొలువైనటువంటి ఈ ప్రాంతం సంపూర్ణ అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఉన్నాం.
అమ్మవారి అమ్మవారి అరచేతి పసుపు బొమ్మగా జనించి, ఆ స్వామి ఎలా జనించినాట? అమ్మవారి అరచేతి పసుపు బొమ్మగా జనించి ఆగమాల సారమై వెలుగొందుతున్న ఓ గణాధిపా నీకు మా నమస్సుమాంజలులు. ఆ గౌరీదేవికి ముద్దుల బిడ్డైనటువంటి యొక్క ఈ వరసిద్ధి వినాయక స్వామి మనందరినీ కూడా చల్లగా కాపాడాలని. జై గణేశ, జై జై గణేశ. ఈ స్వామిని మీరు ఎలా సేవిస్తున్నారయ్యా అంటే శ్రవణం కీర్తనం స్మరణం పాద సేవనం అర్చనం వందనం దాస్యం.
దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవ, నీ అండా దండ ఉండాలయ్యా చూపించయ్యా త్రోవ. పిండి వంటలారగించి తొండమెత్తి దీవించయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందించయ్యా. ఓ.
స్వామి నీదు మోము బొజ్జ నీ వాహనము చూడలాస్యమాడు.
గట్టిగా ఉంటున్నారు. దయచేసి ఘాట్ను త్వరగా క్లియర్ చేయాలి. చాలా ఎక్కువ సంఖ్యలో మొబిలైజేషన్ జరుగుతున్నది. దయచేసి ఇక్కడ నుంచి త్వరగా ఖాళీ చేసి వెళ్ళిపోండి. కార్యకర్తలు కార్యకర్తలు పోలీస్ సిబ్బంది త్వర త్వరగా ఇక్కడ ఉన్నటువంటి ఈ జనాలను మాపును క్లియర్ చేయాలి. త్వర ఖాళీ చేసి వెళ్ళిపోండి. ట్రాక్టర్ డ్రైవర్ ఎక్కడున్నా త్వరగా మీ ట్రాక్టర్ ను ముందుకు తీసుకెళ్ళాలి. మీ విగ్రహం నిమజ్జనమైంది.